అలాంటి బీపీ వచ్చిన సందర్భాల్లో మీరు ఏం చేయొచ్చు అంటే ఉప్పు తీసేయండి. డాక్టర్ గారు టాబ్లెట్ ఇస్తారు, ఉప్పు తగ్గించని అంటాడు. ఉప్పు తగ్గించం మనం, టాబ్లెట్ అయితే తీసుకుంటాం. అలా కాకుండా ఉప్పు మ్యాక్సిమం తగ్గిస్తే బీపీ కంట్రోల్ అయిపోతుందండి. ఉప్పు మ్యాక్సిమం తగ్గించడానికి మార్గాలు రెండు ఉన్నాయి. ఒకటి, కూరల్లో మనం వేస్తున్న ఉప్పుని సగానికి సగం తగ్గించడం. మరొకటి, ఎక్కువ ఉప్పు వేసి వండటానికి అవకాశం ఉన్న కూరలను వదిలేయడం. ఎక్కువ ఉప్పు వేసి వండే అవకాశాలు ఉన్న కూరలు ఏమిటి అన్నప్పుడు చింతపండు వాడితే ఉప్పు ఎక్కువ వేయాల్సి వస్తుంది. కూరలో చింతపండు పక్కన పెట్టేయండి, ఉప్పు కొంచెం వేసినా సరిపోతుంది. రెండవది, ఈ మాంసాహారాలు, చేపల కూరలు, మాంసాహారాలు, గుడ్లు ఈ వండేవాళ్ళు దాంట్లో చింతపండు వేయాలి, ఎక్కువ ఎక్కువ ఉప్పులు కారాలు వేయాల్సి ఉంటుంది. అలాంటివన్నీ పక్కన పెట్టేసాం అనుకోండి, దాని నుంచి కొంత దూరంగా వెళ్ళిపోయినట్టే. పెరుగన్నం తింటుంటాం, పెరుగన్నంలో ఉప్పు వేసుకుని తినే అలవాటు చాలామందికి ఉంటుంది. ఉప్పు ఎందుకు వేయాలి? పెరుగన్నం తినేటప్పుడు కొంచెం కూర నంచుకోవటానికి పెట్టుకోండి, కాస్త ఎక్కువ కూర తిన్నవాళ్ళు అవుతారు, ఆ ఉప్పుని పక్కన పెట్టేసిన వాళ్ళు అవుతారు. ఎలా కూరలో ఉప్పు తక్కువ వేసి వండుకున్నారు కదా. ఇలా ఈ జాగ్రత్త తీసుకోవడం ద్వారా మీరు బీపీని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవచ్చు.